ఈరోజు కావలి నియోజకవర్గంలో జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ లో ఈ రోజు కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, అలాగే కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఈ రోజు రెండు బోట్లు అయితే ఇక్కడ ప్రారంభోత్సవం జరిగింది. కందుకూరు నియోజకవర్గానికి చెందినది ఒక బోటు. అధికారికంగా Kavali MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, అలాగే కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు ఈ రోజు ఈ బోటును ప్రారంభించారు. ఈ రోజు ఒకసారి చూస్తే ఈ బోటు ఈ రోజు ఎమ్మెల్యే గారు అలాగే బోటు ఆపరేట్ చేస్తూ ప్రయాణిస్తూ ఉన్నారు. బోటు ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా కూర్చొని ఈ బోట్ ను డ్రైవ్ చేస్తా ఉన్నారు. ఇక్కడ పెద్ద ఎత్తున అయితే ఈ బోట్ లో కూడా ప్రజలందరూ ఇక్కడ చేరుకొని ఈ బోట్ లో ప్రయాణిస్తా ఉన్నారు. ఈ రోజు చూస్తుంది ఎంతో పండుగ వాతావరణం, ఎన్నో రోజుల కళ ఇది. గతంలో టీడీపీ ప్రభుత్వంలో స్థాపించిన ఈ జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ఈ రోజు చూస్తే ఈ రోజు మొట్టమొదటిసారిగా రెండు బోట్లు ఈ రోజు మన ఫిషింగ్ హార్బర్ నుండి ప్రారంభోత్సవం జరిగింది. ఈ బోట్ల నుండి ఈ రోజు ప్రయాణిస్తా ఉన్నారు.
బయటకు వస్తే వంట
ఇక్కడ చూస్తే పెద్ద ఎత్తున మత్స్యకారులు కానీ, అలాగే పోలీసులు కానీ, అలాగే కందుకూరు నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అలాగే కావలికి సంబంధించిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఇక్కడ పాల్గొని ఈ బోటు ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. ఇక్కడ చూస్తుంటే అలాగే కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఇక్కడ మొత్తం ఒకసారి చూస్తుంటే బోట్ లో కూర్చొని ఇక్కడ వాళ్ళు ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా బోట్ లో కూర్చొని ఆపరేట్ చేస్తూ ఉన్నారు.
అది కనిపించాలంట
అలాగే నాగేశ్వరరావు గారు, అలాగే వెంకటకృష్ణారెడ్డి, దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ రోజు ఇక్కడ దగ్గరుండి దీన్ని మొత్తం ఈ బోటు వర్గానికి చెందిన బోట్లు కూడా ఇక్కడ ఉండడంతో కందుకూరు ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి వచ్చి ఇద్దరు కలిసి ఈ రోజు బోటు ప్రారంభించారు. ఈ బోట్లు అయితే ఈరోజు సుపర్ణమయం అని చెప్పాలి. జువ్వలదిన్నె ఫిషింగ్ పెద్ద ఎత్తున ఈ రోజు కళ వచ్చిందని కూడా చెప్పాలి. ఎన్నో రోజుల కళ చంద్రబాబు నాయుడు గారు కళ నెరవేరిందని కూడా చెప్పాలి. ఈ రోజు చూస్తే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏదైతే చెప్పారో మత్స్యకారి పట్ల తాము ఎప్పుడూ ఉంటామని, మత్స్యకారికి ఎల్లవేళలా ఆదుకుంటామని, మత్స్యకారి పట్ల వాళ్ళు చూపిస్తున్న సేవ చూస్తుంటే ఈ రోజు నిజమనే చెప్పుకోవాలి.
రాజా, అది కనిపించాలంట ఆయనకి, డ్రైవర్కి.
ఈ రోజు ఇంత పెద్ద స్థాయిలో ఇక్కడ బోట్లు ఏర్పాటు చేసి ఈ బోట్లను వారే స్వయంగా బోట్లో ఉండి ఈ రోజు డ్రైవ్ చేస్తూ ఉన్నారంటే
లైట్ ఫెయిల్ అవుతుంది, బయటికి రమ్మని తొందరగా.
మామూలు మామూలుగా ఇక్కడ మన బోటు వచ్చింది.
వంట ఎక్కడ ఎక్కడ ఎక్కడ
బోటు వచ్చింది ఫస్ట్ కొంటానుకున్నారు బోట్లేమో చేస్తారు కూడా.
లైట్ ఫెయిల్ అవుతుంది కొంచెం తొందరగా.
ఇక్కడ మొత్తం బోట్లు ఇవన్నీ వస్తే ఎలా ఉంటది? ఇక్కడ
అవి వస్తే బాగుంటది, ఇంకా బాగా ఎంజాయ్ బాగా బాగుంటది. మత్స్యకారులు బాగా ఇది అవుతుంది. బాగా
ఎన్ని బోట్లు వచ్చే అవకాశం ఉంది? ఎన్ని బోట్లు వచ్చే అవకాశం ఉంది ఇక్కడికి?
ఇక్కడికి మామూలు ఈ ఏరియా వాళ్ళు ఒక 20 బోట్లు దాకా కొన్ని సూచనలు ఉన్నాయి.
కొన్నారు ఎవరన్నా?
ఉన్నారు. పాతపాలెం, తుమ్మలపాలెం బోట్లు కొన్నారు, తుమ్మలపెంట వాళ్ళు కొన్నారు, రాముడిపాలెం వాళ్ళు కొన్నారు, రాముడిపాలెం రావట్లేదు.